శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, శ్రేయోభిలాషులు, అలాగే నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ సౌందర్య లహరిలోని నలభై ఆరో శ్లోకాన్ని నేర్చుకుందామా? ముందుగా ఒక మనవి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాం కానీ మీ వీడియోలు రావడం లేదు అని తెలియజేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల క్లిక్ చేయడం మర్చిపోవడం వల్ల నేను యూట్యూబ్లో పెట్టినటువంటివి వెంటనే మీకు రావు. కాబట్టి ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, తప్పకుండా నోటిఫికేషన్స్లో మీకు చూపిస్తుంది. అలాగే మీ అభిప్రాయాలను కూడా కమెంట్స్ రూపంలో పెట్టండి. సరే, శ్లోకంలోకి వెళ్దాం. ఈ శ్లోకంలో శంకరులు అమ్మవారి యొక్క లలాటాన్ని వర్ణించారు. లలాటము అంటే పాలభాగము, నుదురు అని అర్థం. ఒక అద్భుతమైనటువంటి ఊహ ఇది. ఒక్క శంకరులు తప్ప వేరొకరెవ్వరికీ కూడా ఇలాంటి ఊహ తట్టదు అనిపిస్తుంది. లలాటాన్ని చంద్రుని యొక్క అర్ధభాగంతో పోల్చారు. అలా పోల్చడంలో ఒక అద్భుతమైనటువంటి కల్పన చేశారు శంకరులు. మీరు ఈ శ్లోకాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఈ వీడియోలో ఒక ఫోటోను కూడా పెట్టి మీకు బాగా అర్థమయ్యే విధంగా ప్రయత్నం చేశాను. సరే, శ్లోకంలోకి వెళ్దాం పదండి. లలాటం లావణ్యద్యుతి విమలం ఆభాతి తవయతు ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ ఉభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమతి రాకా హిమకరః అన్నారు. ఇప్పుడు ఈ శ్లోకాన్ని పదాలుగా విడదీసి చెబుతాను, విరామ చిహ్నాలు పెట్టుకోండి. లలాటం లావణ్యద్యుతి విమలం ఆభాతి తవ యతు ద్వితీయం తత్ మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ ఉభయం అపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహిమకరః. ఇప్పుడు ఈ పదాలకు ముందుగా ఒక్కొక్కదానికి అర్థాన్ని చెప్పి తరువాత శ్లోకం మొత్తాన్ని వివరిస్తాను. హే దేవి, తవ అంటే నీ యొక్క, యత్ లలాటం ఏ నీ నుదురు ప్రదేశము, లావణ్యద్యుతి విమలం నిగనిగలాడే వెన్నెల కాంతి చేత అందమైనదై ఆభాతి ప్రకాశిస్తుందో, తత్ దానిని మకుటఘటితం కిరీటమందు అమర్చబడిన చంద్రశకలం చంద్రఖండము యొక్క ద్వితీయం రెండవదైన చంద్రఖండముగా మన్యే ఊహించుచున్నాను. యత్ ఎందువలననగా ఉభయమపి అంటే నీ లలాటమును నీ కిరీటమందలి చంద్రఖండమును విపర్యాసన్యాసాత్ వ్యత్యస్తముగా ఉండి ఉండడం వలన, అంటే నీ లలాటము అనే చంద్రఖండం అర్ధవలయాకారంలో క్రిందికి ఉంటుంది. అంటే ఇంగ్లీష్లో యు అనే అక్షరం క్రింది వైపుకు తిరిగి ఎలా ఉంటుందో అలా అన్నమాట. కిరీటంలోని చంద్రఖండం అర్ధవలయాకారం పైకి ఉన్నట్లుగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు అర్ధ అర్ధచంద్రఖండాలు మిథహ అంటే రెండు ఒకదానితో ఒకటి సంభూయచ అంటే కలుసుకొని, అంటే ఒక అర్ధవృత్తంతో మరి ఒక అర్ధవృత్తం కలుసుకొని సుధాలేపస్యూతి అమృతస్రావం అనేటువంటి లేపనం చేత చంద్రుడు రాకాహిమకరహ పున్నమి నాటి చంద్రుని వలె పూర్ణముగా పరిణమతి మారుచున్నాడు అన్నారు. లలాటం లావణ్యద్యుతి విమలం ఆభాతి తవయతు ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ ఉభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతి పరిణమతి రాకా హిమకరః. హే మాత, అత్యంత లావణ్యమును కలిగిన నీ నుదురును చూస్తే ఆ బ్రహ్మ చంద్రబింబాన్ని రెండు ముక్కలుగా చేసి ఆ రెండింటిలో క్రింది అర్ధభాగాన్ని నీ కిరీటంపై నువ్వు ధరించే చంద్రఖండముగాను పై అర్ధభాగాన్ని నీ నుదురుగాను అమర్చినట్లు భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రెండింటిలో పై ముక్కను కిందికి కానీ లేదా క్రింది ముక్కను పైకి కానీ జరిపి ఒకదానితో ఒకటి అతికినట్లు పెడితే అది పూర్ణచంద్రబింబంగా మారుతోంది కదా అంటారు శంకరులు. చంద్రబింబం వృత్తం వలె ఉంటుంది కదా. బ్రహ్మగారు దీనిని రెండు అర్ధఖండాలుగా చేసి క్రింది అర్ధఖండం అమ్మ కిరీటంపై ధరించే చంద్రరేఖగాను పై అర్ధఖండాన్ని అమ్మ యొక్క నుదురుగాను అమర్చారట. ప్రస్తుతం ఈ రెండు అర్ధ అర్ధఖండాలు వ్యతిరేక దిశల్లో ఉన్నాయి. ఇదిగో ఇలా అన్నమాట. అయితే ఇప్పుడు ఈ రెండింటిని ఒకదానితో ఒకటి అమృతాన్ని వెన్నెలను పూతగా పూసి తిరిగి పూర్ణచంద్రబింబం ఏర్పడే ఏర్పడేట్టుగా చేశారట. అమ్మవారి యొక్క లలాటం అర్ధచంద్రబింబం వలె లావణ్యంతో అమృతత్వంతో ఉందని శంకరుల యొక్క భావం అన్నమాట. లలితా సహస్రంలో ఒక నామం ఉంది, అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అని ఒక నామాన్ని తీసుకొని శంకరులు ఈ శ్లోకాన్ని వివరించారు. అంటే అష్టమి తిథి నాటి చంద్రబింబం వంటి నుదురు భాగంతో అమ్మవారు ప్రకాశిస్తోంది అని అర్థం. విశేషం ఏంటంటే కృష్ణపక్షంలోనూ శుక్లపక్షంలోనూ కూడా చంద్రుడు ఒకేలా ఉంటాడు. అందుకు అష్టమి తిథి నాటి చంద్రబింబంతో పోల్చారు శంకరులు.
లలాటం లావణ్యద్యుతివిమలం ఆభాతి. అమ్మా, నీ పాలభాగం ఉన్నదే అది అత్యంత లావణ్యంతో ఉందమ్మా అంటున్నారు. లావణ్యము అంటే ముక్తాఫలేషు ఛాయాయాః తరళత్వం ఇవాంతరా ప్రతిభాతి యదంగేషు తల్లావణ్యం ఇహోచ్యతే అని వివరణ. మంచి ముత్యంపై ఉన్నటువంటి నిగనిగలాడే కాంతి ఎవరి శరీరం యొక్క అవయవాల్లో అవయవాల్లో ఉంటుందో దానిని లావణ్యము అని అంటారు. అమ్మవారి యొక్క నుదురు అలా ముత్యపు కాంతితో ఉందట. ఇలాంటి అమ్మవారి యొక్క లావణ్యవంతమైనటువంటి నుదురు చంద్రఖండంలో ఉందట. దానిని ఎలా ఎంత చక్కగా సమర్థిస్తున్నారో చూడండి శంకరులు. ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం అన్నారు. అమ్మా, నీ యొక్క కిరీటంపై బ్రహ్మగారు అమర్చినటువంటి చంద్రఖండం ఉన్నదే, అది చంద్రుణ్ణి రెండు ఖండాలుగా విభజించగా ఇప్పుడు క్రిందనున్నటువంటి రెండవ అర్ధఖండంగా నేను దాన్ని భావిస్తున్నానమ్మా అంటున్నారు. మరి మొదటి అర్ధఖండం ఏది అని అడుగుతారేమో. పైనున్నటువంటి మొదటి అర్ధఖండము అమ్మవారి యొక్క నుదురు భాగం అట. చూసారా? ఇప్పుడు పైనున్నటువంటి అర్ధఖండము అమ్మవారి నుదురైతే క్రిందనున్నటువంటి అర్ధఖండము అమ్మవారి యొక్క కిరీటం పైన ధరించినటువంటి చంద్రఖండం అన్నమాట. సరే, బాగుంది. క్రింది ఖండం పైన ఉంది, పై భాగం క్రిందనుంది కదా. ఇప్పుడు ఆ రెండు ఖండాలు విపర్యాసంగా ఉన్నాయి కదా, అంటే వ్యతిరేక దిశలో ఉన్నాయన్నమాట. అందుకని విపర్యాసన్యాసాత్ ఉభయమపి సంభూయ చమితః అంటున్నారు. ఆ రెండింటినీ వాటి వాటి యొక్క యథార్థ దిశల్లోకి తెచ్చి బ్రహ్మగారు కలిపారట. దేంతో కలిపారు? సుధాలేపస్యూతి అన్నారు. అమృతంలో అమృతంతో వెన్నెలతో కలిపి లేపనంగా పూసి కలిపారట. రెండు ముక్కల్ని అతికించాలంటే ఏదో ఒక లేపనాన్ని పూయాలి కదా, అందుకని బ్రహ్మగారు అమృతాన్ని వెన్నెలని లేపనంగా పూసి కలిపారట. ఇప్పుడు ఏమైంది? పరిణమతి రాకాహిమకరహ, అది పున్నమి నాడు చంద్రుల్లా మనకు దర్శనమిస్తోందట. ఎంత చక్కని ఊహ చేశారో చూడండి. ఇలా అమ్మవారి యొక్క ఫాలభాగాన్ని ప్రతి నిత్యము మనం ధ్యానంలో చూస్తే సాధకుడికి జీవితంలో దుఃఖం అన్నదే దరిచేరదు. నిరంతరము సంతోషంగా జీవనం చేస్తారు. సరే మిత్రులారా, నా ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసి నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి.